నెల్లూరు రూరల్ పరిధిలోని కల్లూరుపల్లి హౌసింగ్ బోర్డు కాలనీలో వేంచేసి ఉన్న శ్రీ ఆదిపరాశక్తి మహంకాళి సమేత శ్రీ మృత్యుంజయేశ్వర స్వామి ఆలయంలో విజయదశమి శరన్నవరాత్రి మహోత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. ఉత్సవాలలో అమ్మవారికి శ్రీ బాలత్రిపుర సుందరి అలంకారం చేశారు. ఉత్సవాల ప్రారంభం సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు ఆమంచర్ల గంగా వరప్రసాద్ స్వామి ఆధ్వర్యంలో వేద పండితులు కలశ స్థాపన, అర్చన, నివేదన, నవావరణ పూజ తదితర విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించారు. భక్తులు పెద్ద ఎత్తున హాజరై అమ్మవారిని దర్శించుకుని తరించారు.
మాతకు జై.